దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు దారి చూపే నక్షత్రము వలె ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాడు. అయితే నీవు దారి చూపే నక్షత్రము వలె ఉన్నావా? జ్ఞానులకి నక్షత్రము దారి చూపించింది. పలానా దగ్గర రక్షకుడు పుట్టాడు అని చెప్పేసి అని దారి చూపించింది వారికి. ఎక్కడైతే యేసు ఉన్నాడో ఆ చోటకి నక్షత్రం వెళ్ళి ఆగినప్పుడు వారు లోపలికి వెళ్ళారు. ఎంతగానో ఆనందభరితులై ఉన్నారు దేవుని బిడ్డలారా. ఈరోజు నీవు ఒక నక్షత్రముగా ఉండి అనేకులని యేసు వైపు మలిచినట్లయితే ఆ నక్షత్రము చూసి వచ్చినటువంటి బిడ్డలు నిన్ను బట్టి, నీ దేవుణ్ణి బట్టి ఆనందభరితులుగా ఉంటారు. వారిలో ఉన్న కష్టములన్నీ కూడా పోతాయి దేవుని బిడ్డలారా. చీకట్లో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించేటటువంటి నక్షత్రం వలె నీవు ఉండాలని దేవుడు ఈ క్రిస్మస్ దినాన్ని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంధకారములో ఉన్నటువంటి వారిని, కష్టంలో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, రోగములతో ఉన్నటువంటి వారిని నీవు ఒక నక్షత్రము వలె యేసు వైపు వారికి నువ్వు దారి చూపించినట్లయితే వారి జీవితంలో వారికి ఆనందం ఉంటుంది, దుఃఖము పోతుంది, ఆనందము వస్తుంది. దేవుని బిడ్డలారా, వారు ఓదార్చబడతారు, ధైర్యపరచబడతారు. ఈరోజు నీవు అలా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, రెండవ రాజులు 5వ అధ్యాయంలో ఒక చిన్నది ఉన్నది దేవుని బిడ్డలారా. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఒకడు ఉండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠిరోగి. దేవుని బిడ్డలారా, అతడు కుష్ఠరోగిగా ఉంటూ ఉన్నాడు. కానీ ఆ చిన్నది చెప్పినటువంటి ఆ యొక్క అడ్రస్కి ఎప్పుడైతే నయమాను వెళ్ళి ఉన్నాడో, ఎలీషా చెప్పినటువంటి మాటని నయమాను విన్నాడో, యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగి నీవు శుద్ధుడవగ్దువని అతను చెప్పుటకు ఒక దూతను పంపెను. ఆ మాట విన్నాడు. వెంటనే అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యొర్దాను నదిలో 7 మార్లు మునుగగా అతడు దేహము పసిపిల్ల దేహము వలె శుద్ధమైంది. దేవుని బిడ్డలారా, ఆ చిన్నది నయమాను ఉన్నటువంటి పరిస్థితికి ఒక నక్షత్రము వలె తనున్నటువంటి చీకటి స్థితికి, అంధకారమైన స్థితికి, దుఃఖకరమైనటువంటి స్థితికి ఆ చిన్నది ఒక నక్షత్రము వలె ఎలీషా దగ్గరికి దారి చూపింది. దేవుని బిడ్డలారా, అతడు ఎంతగానో అత్యానందభరితుడయ్యాడు. తాను, తన కుటుంబము, తన రాజ్యము కూడా సంతోషించే రీతిగా ఆ చిన్నది నక్షత్రం వలె దారి చూపింది. ఈరోజు నీవు అలాగున దారి చూపే బిడ్డగా ఉన్నట్లయితే, దుఃఖములో, కష్టములో, ఇరుకులో ఉన్న ఎన్నో కుటుంబాలు సంతోషాన్నితో నింపబడతాయి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అదే నిజమైన క్రిస్మస్. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు బుద్ధి కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీ జీవితంలో ఉండే నిజమైన క్రిస్మస్ ఏంటిదంటే, ఇగో ఇలాంటి వారికి యేసు వైపు మార్గం చూపడమే. ఇలాంటి వారికి, దుఃఖములో, అనేకమైన బాధలో ఉన్నటువంటి వారిని అత్యానంద భరితులుగా నీవు చేయడమే బుద్ధిమంతులుగా ఉండేటటువంటి వారి స్థితి. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ వస్తుందని చెప్పి ఇల్లు శుద్ధి చేసుకుంటూ, క్రొత్త బట్టలు కట్టుకోవడం, పప్పలు చేసుకోవడం, ఎన్నో విధాలుగా నువ్వు ఖుషి ఖుషిగా ఉన్నావు కావచ్చు. కానీ అది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. నీవు ఎప్పుడైతే నక్షత్రం వలె మారి అనేకులను దేవుని వైపు తిప్పుతావో, నీ జీవితం అంతా కూడా నువ్వు ఆనందంగా ఉంటావు. అనేకులకి నువ్వు ప్రకాశించే జ్యోతి వలె ఉంటావు అని చెప్పి ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రీతిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని కూడా అత్యానంద భరితులుగా నిండైనటువంటి దీవెనలతో మిమ్మల్ని ఆయన దీవించునుగాక. ఆమేన్.